ప్రపంచంలో మనం దేవుళ్లను ఎన్నో రూపాల్లో పూజిస్తాం. శివుడిగా, విష్ణువుగా, బ్రహ్మగా. కానీ నిజానికి ఈ త్రిమూర్తులు ముగ్గురు వేర్వేరు కాదు బంగారం, ఒకే పరమాత్మ స్వరూపాలు. ఒకసారి దేవతలలో ఎవరు శ్రేష్ఠులు అనే తర్కం మొదలైంది. కొందరు విష్ణువు గొప్పవాడు అన్నారు, మరికొందరు శివుడే పరమేశ్వరుడు అన్నారు. దేవతల మధ్య ఈ వాదనతో సృష్టిలో కలహం మొదలైంది. అప్పుడు ఒక ప్రకాశకాంతి రూపం ప్రత్యక్షమైంది. అది శివ విష్ణు ఏకరూపం. ఆ దివ్యజ్యోతి నుండి శబ్దం వచ్చింది. నాలో హరి ఉన్నాడు, హరిలో నేను ఉన్నాను. మేమిద్దరం వేర్వేరు కాదు. విష్ణుమూర్తి స్వయంగా చెప్పారు, శివుడు నా హృదయంలో ఉన్నాడు. శివనామం జపించినవాడు నన్నే చేరతాడు. అలాగే శివుడు కూడా అన్నారు, హరి నామం జపించడం నా భక్తిని పొందినట్టే. ఇదే కారణం బంగారం. ఎప్పుడైనా మనం ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణాయ అని జపించిన దాని ఫలితం ఒకటే, భగవంతుడి అనుగ్రహం. దీంతో దేవతలందరూ నమస్కరించి చెప్పారు, హరి హరులు ఒకరే. అందుకే మనం ఎప్పుడూ దేవుళ్ళ మధ్య తేడా చూడకూడదు. భగవంతుడు ఒక్కరే, రూపం మారుతుంది, దయ మాత్రం ఒక్కటే. దేవుడు ఒక్కరే. ఆయన అనేక రూపాల్లో కనిపించిన ప్రేమ, దయ, భక్తి మాత్రం ఏకైక సత్యం.